Hi friends, అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఆయనకి ఇష్టమైన రొయ్య పొట్టు కారం అయితే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి ఏంటో చెప్తా చూడండి. ముందుగా మనం రొయ్యలను కడిగి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే వీటిని కడిగేది వీటిలలో సన్నది ఇసుక ఉంటుంది కాబట్టి ఈ రొయ్యలు కడిగి పక్కన ఆరబెట్టుకుందాం. ఈ ఆరేలోపు మనకి రొయ్య పొట్టుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో వాటిని చూపిద్దాం. రొయ్య పొట్టుకి కావాల్సిన పదార్థాలు: ఒకటి పెద్దది చిన్నుల్లిపాయ, 2 స్పూన్లు మినపగుండ్లు, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 100 గ్రాములు ఎండుమిరపకాయలు. వీటిని ఇప్పుడు మనం దోరగా వేయించుకొని ఆ తర్వాత రోట్లోనే నూరుకుందాం. మనం మిక్సీ పట్టకుండా రోట్లోనే రొయ్య పొట్టు కారం అనేది నూరుకుందాం. మన కడాయి అయితే బాగా హీట్ ఎక్కింది. ఒక స్పూన్ ఆయిల్ పోసి మినపగుండ్లు వేయించుదాం. మినపగుండ్లు వేగినాయి దోరగా. ఇందులోనే జీలకర్ర, ధనియాలు కూడా ఇందులోనే వేసేసా. ఎండుమిర్చి అయితే ఇప్పుడు సపరేట్గా వేయించుతున్నాను. రొయ్య పొట్టు అయితే ఆరిపోయింది. ఇందులో కొంచెం ఆయిల్ పోసి దీన్ని కూడా డ్రై ఫ్రై చేస్తున్నాను. మినపగుండ్లు, జీలకర్ర, ధనియాలు దంచుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా మళ్ళీ దంచుకుందాం.
గంట అట్టు ఇట్టు అనుకుంటూ కట్ట కొట్టేసి దాన్ని పైకి పైకి.